MYTV Telugu ఛానల్కి స్వాగతం.
పీలేరు దొద్దపల్లి శ్రీలక్ష్మీ వృద్ధాశ్రమంలో స్వామి వివేకానంద నూట అరవై ఒకటవ జయంతి ఉత్సవాలను జిల్లా యువజన అవార్డు గ్రహీత రాయల్ బాబు రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాయల్ బాబు మాట్లాడుతూ యువత మంచి మార్గంలో నడవాలని, చెడు అలవాట్లకు, ముఖ్యంగా మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, సేవాభావంతో దేశభక్తి కలిగి ఉండాలని యువతకు పిలుపునిచ్చారు.
లక్ష్మి,
కార్యక్రమంలో యువజన సంఘాల నాయకులు గుర్రం నారాయణ, బెల్లం రమేష్, పల్లెం నారాయణ, చీకటిపల్లి రామాంజనేయులు, దాన చలపతి, ఆశ్రమ నిర్వాహకురాలు శ్రీమతి విజయకుమారి, నవోదయ, ఉషోదయ, అరుణోదయ, నవభారత పలు యువజన సంఘాలు పాల్గొన్నాయి.
ఈరోజు యువత పరిస్థితి తీసుకుంటే ప్రతి యువకుడు నవయుగానికి వెలుగు చూపే వెలుగుచుక్క కావాలనేదే వివేకానందుని ఆశయము. అదే మా సందేశం కూడా. అందుకే యువతరం గలమెత్తితే, నవతరం శరమెత్తితే లోకమే మారిపోదా, చీకటే మాసిమ. ప్రగతిశీలక దృక్పథంతో, నిర్మాణాత్మక వైఖరితో, ఉన్నతాదర్శాలతో, చిత్తశుద్ధితో పనిచేసే యువతరమే భావి తరాలకు బంగారు. ధనబలం, కండబలం, అధికార బలం, అవినీతి, నేరపూరిత రాజకీయాలతో కుళ్ళిన నేటి వ్యవస్థలో ప్రతి యువకుడు ప్రత్యక్షంగానో పరోక్షంగానో బాధపడుతూ ఎడారిలో ఓయాసిస్ల ఒంటరి పోరాటం సాగిస్తున్న మిత్రులారా, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఓయాసిస్లో ఎడారిని సస్యశ్యామలం చేయగలము. బిందు బిందువు కలిసి సింధువైనట్లు గ్రామీణ స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు సమిష్టిగా ఒక రాజకీయ నాయకులకు, రాజకీయ సిద్ధాంతాలకు అతీతంగా ఓ సమైక్యంగా నిరుద్యోగ యువతకు అండగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా నిరంకుశత్వాల నిప్పుల్లో, దౌర్జన్యాల ఊబిల్లో, బానిసత్వాల బందీఖానాల్లో బ్రతుకుతున్నటువంటి కారణం ఏమిటి అని ఒక్కసారి ఆలోచిస్తే మన పెద్దల నిరక్షరాస్యత అని అర్థమవుతుంది. ఇంకా లాఠీలు విరిగిన, తూటాలు మోగిన ఉద్యమాల సూర్యుడు ఉదయించక మాలడు. సముద్రాన్ని ఎడారి చేయలేరు. యువకుల్లో ఉండి ఈ చైతన్యాన్ని సమాధి చేయడం ఎవరి తరము కాదు. హక్కులను పొందడానికి పోరాటం. చివరిగా సమాజంలో ప్రతి వ్యక్తికి అవసరమైనటువంటి విద్య, ఉపాధి, ప్రకృతి వనరులు నేడు రాజకీయ అధికారము, పరిశ్రమలు నేటి సమాజంలో కేవలం కొన్ని కులాల్లోనే కొందరికే కేంద్రీకృతమై ఉన్నది. ఇది అన్యాయము, అధర్మము. విద్య, ఉపాధి, ప్రకృతి వనరులు, రాజకీయ అధికారం, పరిశ్రమలు అన్ని కులంలోనే అందరికీ చెందాలన్నదే మన ఆశయం. ఉజ్వల భవిష్యత్తు కోసం సమైక్య శంఖారావం పూరించాలని చెప్పి యువజన సంఘాలకు ఈ వివేకానంద స్వామి జయంతి సందర్భంగా పిలుపునిస్తున్నాం.
ఈరోజు మన స్వామి వివేకానంద స్వామి గారి నూట అరవై జయంతి సందర్భంగా మన పీలేరు మండలంలో దొడ్డిపల్లి పంచాయతీలో లక్ష్మీ వృద్ధాశ్రమంలో నిర్వాహకులైనటువంటి మన మా అక్క మరి స్వామి వివేకానంద గారి యొక్క ఆశయాలకు విరుద్ధంగా ఇవాళ ఈరోజు మనం చూస్తూ ఉంటే మరి ఇవాళ యూత్ అంతా కూడా మరి గంజాయి మరి గంజాయి బ్రౌన్ షుగరు పక్కదారులు బట్టి అమ్మాయిలపై హత్య చేయడము, దొంగతనం చేయడము, మరి అనేకమైన చదువును దృష్టి అన్ని పక్కన పెట్టేసి చేస్తుంటే బాధాకరం కలిగిస్తున్న ఉద్దేశంతోనే ఇవాళ మా అన్న గురువు అయినటువంటి రాయల్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా గెజిటెడ్ అధ్యక్షులైనటువంటి వారు మన లక్ష్మీ వృద్ధాశ్రమంలో మీరు ఆరు రకాలైనటువంటి విజయ్ గారితో మాట్లాడి ప్రస్తుతం వచ్చిన సందర్భంలో మా యొక్క లక్ష్మీ వృద్ధాశ్రమం యొక్క నిర్వాహకులైనటువంటి విజయ్ గారికి పిలవగానే అక్క ఇది చేయాలమని అంటే అయ్యో రాండి, చాలా మంచి పని చేసే విధంగా మీరు రావడము, మీ గురువు రావడము, సారు ఏ సారు మరి ఈ స్థాయిలో ఉన్నారంటే చాలా మాకు గర్వస్తాం గర్వం అని చెప్పి చెప్పించాను అక్కకు. ఇక్కడ నుంచి రామాంజరెడ్డి అన్న, మరి పెద్ద అమ్మ, మన అక్క వీళ్ళంతా కూడా మీ అన్న గంగరాజు అన్న వాళ్ళందరూ కూడా మరి ఈ విషయాన్ని కూడా మీరు ఉన్నటువంటి విషయాన్ని మేము గౌరవిస్తూ మాకు మాకు ఈ అవకాశం
వివేకానంద గారి నూట అరవై ఐదవ జయంతి సందర్భంగా ఈ ఈ గ్రామంలో ఉన్న రాజేంద్ర స్వామి గారు, నారాయణ గారు,
రమేష్.
రమేష్ అన్న గారు అందరూ కలిసి ఈ దినం మా శ్రీ లక్ష్మీ వృద్ధాశ్రమంలో పండ్లు అన్ని పంచడం జరిగింది.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి MYTV Telugu channel.